పైన పైన పర్ర కప్పి కింద చేద్దాం.
గోదావరి వచ్చి కొట్టుకపోతా అంటే ఏం ఊళ్ళు రావు.
ఏ ఊరే?
పుల్లపల్లె
గుల్లపల్లి కేశవపూర్ దగ్గర మేడిపల్లి.
మేడపల్లి అవతల
ఇక్కడ మార్కెట్లో ఆరబోయొద్దు అంటారు, మరి ఎట్లా మీరు ఆరబోస్తారు?
లోకమంతా బంద్ అయితే మనం అయితే వత్తాలు కట్టి మనం
తడిసినాయిగా.
వర్షం కిందికి పోయిన మీద తడుపుడు పరదలే కానీ కింద తడుసుడు మొత్తం. వర్షం ఎక్కువ కొట్టినాక కిందికి నీళ్ళు చూస్తుడే మీద పరద పట్టాలే ఉండదు.
ఎన్ని రోజులు అవుతుంది మరి మీరు ఆరబోయబట్టి?
ఆరు రోజులు ఇప్పుడు ఖర్చు
అంటే మరి మ్యాచర్ రాక ఆపిర్రా, లేకపోతే కొనుగోలు కేంద్రాలల్లో కొనుగోలు చేయక ఆపిర్రా?
మార్కెట్ రాక కొనుగోలు ఏమున్నది కానీ ఒక పూట కొడుతుంది, ఒక పూట కిందికి వెళ్ళిపోతాను. ఇక
ఆహా, అనేది ఏంటంటే.
ఇప్పుడు మ్యాచ్ రాలేదా మీ మొక్కజొన్న?
మనం చూడలేదు ఇంతవరకు, ఖర్చలేను.
రాలేదా? చూడలే.
ఎక్కడో రాసింది అవి కొంచెం వచ్చినాయి.
ఆ,
అదే కొంచెం మార్కెట్ కూడా స్పీడ్ లేదు,
మార్కెట్ బంద్ లేదా?
స్పీడ్ లేదు, వచ్చి చూస్తలేరు. కొంచెం రైతులను ఇబ్బంది పెట్టినట్టు ఇదంతా.
ఆ,
పదకొండు గంటల వరకు చూస్తే ఎండినోని వెళ్ళిపోతాయి. ఆ పదకొండు దాటేసరికి ఏమవుతుంది, వర్షం పడుతుంది, అవి ఇవాళ పోయేటోని కూడా ఆగిపోవాల్సి వస్తుంది.
ఆ,
కాంటాలు కూడా కొంచెం ముందు పెడితే లెక్క అవుతుంది. వర్షం వచ్చే ముందు పెడితే
పన్నెండు ఒంటి గంట వరకు పన్నెండు ఒంటి గంట వరకు తీసేసేది ఉంటే చాలా జొన్నలు వెళ్ళిపోకపో. ఆ రోజు వర్షం పడ్డది, తొందర తీయక లేట్ అయిపోయింది.
ఆ.
ఇక్కడ
తడిసిపోయినాయి ఇప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఇవి ఎండాలంటే ఎట్లా? ఎన్ని రోజులు పడుతుంది మళ్ళీ?
మళ్ళీ రెండు మూడు రోజులు మళ్ళీ మొదటి నుంచి ప్రాసెస్ అయ్యి
మళ్ళీ రెండు రోజులు అది వర్షం లేకపోతే, వర్షం ఉంటే పోతాయి ఇక అంతే.
లేకపోతే ఇక మళ్ళీ వాన పడితే మళ్ళీ ఇక మొ మొక్క మొలకలు వస్తాయి కావచ్చు.
అట్లా పడి వచ్చి ఈ ఈ ప్లేట్లు మేమే తీసిన జాలీలు ఈ ఈ మోరి ఆ తీయకపోతే ఈ మొత్తం పోయేది.
ఆ, ఆ,
పోయినాయి రెండు మూడు క్వింటాలండి. ఆ ఇద్దరం మొత్తం రెండు గంటల తిప్పలు పడి తీసినాం.
ఆ,
నీళ్లు మనం పైకి లాడుతా అంటే అవి కిందకి వస్తాయి.
ఆ.
అలా సందులలోకి వెళ్ళి తీసి అవి వేసినాక మోరిలోకి వెళ్ళి గుంజినాయి. అప్పుడు
ఉమ్. రేటు మరి మీకు సరిపోతుందా రేటు?
రేటు ఆసానికి నట్టమే, ఏం సరిపోవడం అనేది ఏం బాగోలేదు. కానీ మనం ఆసాయం మాట వాళ్ళే అంటారు, వాళ్ళ నిర్ణయం.
ఆ,
ఇంతవరకు ప్రకటిస్తామని వాళ్ళే ఆలోచన. మన ఆసాయాన్ని అడిగి ఎంత అయితే పెడతామని మనల్ని అడుగుతారు. వాళ్ళు వేసిన రైతు బంధు కట్టు ఏదైనా వాళ్ళదే నిర్ణయం.
ఆ,
పిండి కట్టలేదైనా వాళ్ళదే, పంపు చేసేదైనా వాళ్ళదే, కొనుడైనా వాళ్ళదే, చట్టం ప్రకారం.
ఉమ్. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ అమాలి ఖర్చు మళ్ళీ మీరే కట్టాలా?
మన దాంట్లోకి వెళ్ళి కమిషను నూటికి మూడు ఐదు కమిషన్
అంతే. ఆ. ఎవరి కమిషన్ ఇవ్వాలా ఇక అమాలిక?
సేటుకు
సేటుకి కమిషన్ దేనికి మళ్ళా?
హరిదారికి ఇద్దా అద్దా, లేకపోతే ఎందుకు పెట్టుకుంటాడా హరిదారికి కూడా
హర్దార్ కమిషన్ ఇవ్వాలా? అంతేనా? మరి గవర్నమెంట్ రేట్ ఇచ్చినాక ఇవన్నీ అడుగుపోగా మళ్ళీ గవర్నమెంట్ రేట్ వస్తుంది మనకు తీసుకోవాలా?
గవర్నమెంట్ రేట్ వచ్చిందని మంచిగా వచ్చిందని కటింగ్ మళ్ళా హరిదారి తీసుకుంటాడు.
ఇప్పుడు హరిదార్కి కమిషన్ చట్టబద్ధత
ఇక వెయ్యికి గింత అని
అంటే గవర్నమెంట్ రూల్ ఉందా అది అట్లా ఇవ్వాలని?
ఇక అది ఆ విషయం వెనకటి నుంచి వెళ్ళే ఉన్నది, మా తాతల కాడి నుంచి వెళ్ళే ఉన్నది ఆ నిర్ణయం.
అంతే.
పత్తి అయినా పెసలు అయినా ఏది తెచ్చినా కూడా అదే అట్లనే పద్ధతి.
ఇక ఏం మిగులుతాయి మరే రైతుకు?
ఏం లేదు ఇక రైతు అందుకనే కొంత అమ్ముకుంటాను, కొంత మునావలు తెచ్చుకుంటాను, అందరము హైదరాబాద్ పట్టుకుపోతారు, కూలీనాలు చేసుకుంటారు.
ఆ.
మిగులు లేదు, ఇది లాస్ అయింది.
ఇట్లా తడిచినాక ఇట్లున్నాక ఇక ఏడ మిగులుతాయి కానీ.
ఈ తడవకుంటున్నోనికైనా కూడా పెట్టుబడులు ఎక్కువైనాయి, కూలీలు ఎక్కువైనాయి.
ఆ. మీదేవరమ్మా?
మాది ఓటాయి.
మీ పరిస్థితి ఎట్లా?
మా పరిస్థితి కూడా అట్లే ఉన్నాయి చేస్తాను.
ఓటు ఆయన నుంచి తెచ్చిర్రా? మరి ఇక్కడ ఎండబోయొద్దు అంటారుగా.
ఎందుకు?
ఏవో ఆడ బోర్డు పెట్టిలుగా,
ఎప్పుడైనా ఇక్కడనే తీసుకొస్తాము.
ఆడ బోర్డు పెట్టిరు మాకు సంబంధం లేనట్టుగా చెప్తారుగా కమిటీ, వ్యవసాయ మార్కెట్ కమిటీ.
వాళ్ళు బోర్డు పెట్టి సంబంధం లేదని చెప్తే ఈ సరుకు బయట ఎండబెట్టాలంటే ఎండది, రైతు నష్టం అవుతాడు.
ఆ, ఆ,
ఇప్పుడు ఇంత వర్షంలో కొట్టుకపోయినా ఈడే ఇట్లుంటాను.
ఉమ్,
ఆ మట్టిలో ఎక్కడ బొరిస్తాం మనం? చిలక మీద పోసి ఏ ఏ పట్టా సరిపోతుంది, ఏ పరదా సరిపోతుంది?
అవు. మళ్ళీ ఎండినా కూడా ఇవి- వీళ్ళు అమాలీలు అక్కడ రారు అంతేనా?
రారు.
ఆ, ఆ,
మళ్ళా కిరాయి. ఇప్పుడు చేలకెళ్ళి బయటకు తోడు కిరాయి, మళ్ళా పట్టి చుడినాక మళ్ళా ఆ బండి కిరాయి, ఆ మూడో కేపు అటే అవుతాయండి.
ఆ, ఆ,
అందుకనే వీడికత్తే ఈ మా కిరాయి తగ్గింది.
ఆ.
ఇప్పుడు వీడికత్తే ఆశాయి కిరాయి ఒక్క ఒక్క కిరాయి పడుతుంది. ఇప్పుడు మనం ఆడ ఎండపోసినాక మళ్ళీ ఎత్తుడు అమానోళ్ళు, మళ్ళీ ఇక్కడ కిరాయి, చేనుకా నుంచి వెళ్ళి మళ్ళీ కళ్ళంకాడ కిరాయి, అక్కడ కళ్ళాల కాడ ఆడనైనా కూడా ఇప్పుడు ఈ సీసీ రోడ్ ఆ పెద్ద రోడ్ అత్తుడు బతికిపోయారు రైతులు మొత్తం కూడా. వీళ్ళు ఈ నెప్ప చేస్తారు కానీ అసలు పెద్ద రోడ్డుకి అడ్డం పోసుకొని పంటారు రైతు. మేము కొట్టుకపోతే అంటే ఏం చేయమని
అంటే ఇప్పుడు చిలకలలో పోసుకుంటే ఈ మా అమాలీలు రారా కాంట పెడతానికి?
ఎట్లా వస్తారు?
మరి ఈడ పోతేనే అమ్ముకోవాల్సిందే.
ఈడపోతేనే అమాలీలు వస్తారు, వాళ్ళకింత మనకింత. ఇప్పుడు ఇప్పుడు ఇదంతా రైతు మళ్ళీ వాళ్ళని కాదునట్టే
ఇంకా ఘోరం పరిస్థితి ఎక్కడ ఉంటే.
అదే చిప్ప నూకలు శ్రీలంకలో అన్నట్టు ఇక.
రైతును. ఇప్పుడు మేము పండించి అందరూ బతికిస్తున్నారు. ఇప్పుడు మాకు చేను పంట అని మేము తెచ్చినాము, వాళ్ళు ఇప్పుడు మేము తెస్తేనే మళ్ళీ వాళ్ళకు చేను పంట.
మాకు ఏం మిగలతలేదు ఇంట్లో, ఏం లేదు.
ఏమున్నా మిగులుడు, పెట్టుబడులు పెట్టుడు, ఇదంతా పెట్టుడు, మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చిన కిరాయిలు ఏ లేదు. రైతుకు అనేది గిట్టుబాటు ధర లేదు, మళ్ళీ ఏది లేదు.
ఇప్పుడు ఆ ఇరవై నాలుగు వందలు సరిపోతుందా మీకు?
ఇరవై నాలుగు వందలు సరిపోతుంది కానీ వాళ్ళు కొనాలి కదా, కొనాలి.
కొనాలా?
ఇప్పుడు వాళ్ళు వచ్చేసి అట్లా ఏం వచ్చి చూసుకొని అట్లా కాంట పెట్టుకొని పోతారా?
ఎట్లా పెడతారు? రెండు పుట్లు ఏమో పెడతారు.
వాళ్ళు ఒక మిషన్ పెడతారు, జల్లెడ పట్టాలి, దానికి తురుపాలు పోయాలి. ఆ మిషన్లో బరాబర్ వస్తేనే వాళ్ళు కంట పెట్టుకొని ఇరవై నాలుగు వందలు పెడతారు. అది రాకుంటే మళ్ళీ వీళ్ళు మధ్య వాళ్ళ వీళ్ళకి ఇవ్వాలి, చేట్లకి ఇవ్వాలి,
ఓ వాళ్ళు కొనకపోతే మళ్ళీ వీళ్ళు వాళ్ళని వాళ్ళు నచ్చిన రేటుకు మీరు అమ్మాలి.
చేట్లే వాళ్ళు నచ్చిన రేటుకు వాళ్ళకు పెద్ద సైజు కావాలి. ఇట్లా అనేది ఇగో ఇట్లాంటివి కావాలి వాళ్ళకు. ఇగో ఈ సైజు కావాలి. ఇగో ఈ సైజు అనేది వెళ్ళిపోతుంది ఇక వాళ్ళ జల్లెట్ల. ఇక ఇగో ఇవి వెళ్ళిపోతాయి. ఇక ఇవి జల్లెడ పట్టియాలి ఇక వాళ్ళకి, ఇట్లాంటి పెద్ద సైజు జల్లెడ పట్టియాలి.
అవైతేనే కొంటారు.
ఇవైతే ఇవైతే కొంటారు. ఇవైతే జల్లెడ వెళ్ళిపోతాయి ఇక ఇవి ఇట్లా రావాలి.
ఇది ఇట్లా సీడ్ రావాలి,
మళ్ళా వర్షం పడ పడ్డదని మళ్ళా రేటు తక్కువ చేస్తారు ఇంకా వాళ్ళు.
ఇక ఇవి వెళ్ళిపోతాయి ఇక ఆటోమేటిక్గా వాళ్ళ జల్లెడలో ఇవి.
దాన్ని పల్లాస్ అంటారు.
ఇక వాళ్ళు కొనకపోతే వీళ్ళు ఇక వచ్చినట్టు పంతొమ్మిది వందలు పద్దెనిమిది వందలు వీళ్ళు కొంటారు. ఇక
కొంటారు.
ఇక ఇంక ఇక ఇంత బాధపడి పంట తీసుకొచ్చి పండించి ఇంత దూరం
పండించి
ఏం లేదు మాకు.
తీసుకొస్తే
ఏమున్నది?
పదిహేడు యాభై నిన్న మొన్న మొన్న పదిహేడు యాభై, పదహారు యాభై
ఏం లేదు. పదహారు యాభై అట్లా కొన్నారు దళాలు కొనేది.
దళారులు కొనేది రేటు.
కొని వాళ్ళు వేస్తారు.
వాళ్ళు వేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ అప్పుడు రేట్ వచ్చి వాళ్ళు అమ్ముకుంటారు. కానీ ఏదైనా ఏదైనా రైతులే నష్టపోడు,
మళ్ళా తడిసింది ఏమున్నది ఇంట్లో, ఏం లేదని మళ్ళా రేటు తక్కువ చేస్తారు వాళ్ళు.
రైతే నష్టపోడు. ఏ లేదు. ఇప్పుడు తెంపినామా తీసుకొచ్చినామా ఏదైనా రైతే, దళారులు కాదు నష్టపోడు.
ఏం లేదు ఇంట్లో.
ఇప్పుడు వాళ్ళు కొనకపోతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొంటారు.
మూడు టిప్పులు తడిసింది, మూడు టిప్పులు అటువంటి ఇవి రెండో రోజు, అది ఈ ఆటికి మూడో రోజు. సగం రాసి మట్టి అయింది, సగం రాసి మట్టి అయింది. దీనికి ఏం పెడతారు? దీనికి పెడతారా వాళ్ళు? పెట్టరు.
నీకు పెట్టరు.
మరి అయ్యే ఇది
తడవడం వల్లనే ఇదంతా.
తడవడం వల్లనే.
కూడా మన పడుతుంది. ఇలా పోయానప్పుడే గవర్నమెంట్ ఇలా పోయానప్పుడే అంటారు. ఇలా పోయానపోతే ఈ సరుకే వెయ్యం మేము. పెసాలు చల్లుకొని వరంగల్ మొక్కన పోతే అయిపోయాయి. ఇది గొబ్బెర చల్లుకొని ఇంత కంది చేసుకొని ఎండాకాలం కొట్టుకుంటే అయిపోయింది.
ఆ, ఆ,
ఎందుకు మరి పోయే రెండు ఎకరాలు అమ్ముకోవాలి.
ఆ.
పది ఎకరాలు ఉన్నాడు రెండు మూడు ఎకరాలు అమ్ముకోవాలి.